ఏంటో ఈ మున్నాగాడు ఇంకా రాలేదు. అవతల చూస్తే పంతులు గారు వెళ్ళిపోయే టైం అయిపోతుంది. ఈ కోతి మొహం గాడు ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో ఏంటో.
అరే రమేష్, ఏంట్రా ఇంకా ఎలా కూర్చున్నావు? పద పద, అవతల టైం అయిపోతుంది. ఎంత తీరుబడి ఉందిరా చదగత్రాదవా, అవతల పంతులు గారు వెళ్ళిపోతారా, పద.
ఒరే ఎక్స్ట్రా చేసావనుకో డిప్పకాయ పగిలిపోద్ది, ఏదో మిడత ముఖం వేసుకుని. ఒరే నీ గురించి గంట నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నాను, నువ్వు లేటుగా వచ్చి మళ్ళీ నా మీదే ఎగురుతున్నావా? హే,
అయ్యో ఫీల్ అయినట్టున్నాడు బొక్కలే. అరే మామ ఏంట్రా ఎంత హాట్గా ఉన్నావు, కొంపతీసి బీపీ గాని ఉందా ఏంటి?
నీతో తిరగకముందు చాలా హెల్దీగా ఉండేవాన్రా. నీతో ఎప్పుడైతే తిరగడం మొదలెట్టానో అప్పటి నుంచి ఈ బీపీలు, షుగర్లు, ఈ అల్సర్లు అన్ని జబ్బులే వచ్చాయిరా బాబు.
<laughs> చూసావా నా వల్ల మీ కుటుంబానికి ఎంత డబ్బులు మిగులుతుందో. అయినా నా ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి కానీ ఇలా రంకులేసుకుని ఎద్దుల మీద పడిపోకూడదా.
ఓయమ్మో, ఏంటి నీ వల్ల డబ్బులు మిగులుతున్నాయా? ఒరే ఎప్పుడన్నా ఒక ఐదు రూపాయలు తెచ్చావురా? ఎప్పుడు నాకే బొక్కెడుతుంటావు కదరా.
<laughs> కూల్ నాగి కూల్. అరే నువ్వే చెప్పావా నా వల్ల బీపీ షుగర్లు అన్నీ వచ్చాయని. ఇప్పుడు బీపీ వచ్చిందనుకో ఉప్పు కారం తినకూడదు, షుగర్ వచ్చిందనుకో తీపి వస్తువులు తినకూడదు, ఇవన్నీ మిగిలిపోయినట్టే కదరా. ఇప్పుడేమంటావు? అబ్బో అలా కళ్ళు పెద్దవి చేసి చూస్తే ఇక్కడ భయపడేవారు ఎవరు లేరు.
అమ్మో ఎందుకు మామ అలాంటి పెద్ద పెద్ద డైలాగులు మనకి? అదిగో పంతులు గారు వెళ్ళిపోతున్నారు. పంతులు గారు, పంతులు గారు ఆగండి.
అరే ఎవర్రా మీరు, పిల్ల పిశాచాలా ఉన్నారు, ఎలా వచ్చారేంట్రా మా ఇంటికి? ఏంటి పని నాతో మీకు?
నమస్కారం అండి పంతులు గారు, మీ ఆరోగ్యం బాగానే ఉందా? మీ మోకాళ్ళ నొప్పులు అవి తగ్గినాయండి ఇప్పుడు?
నాకింకా తగ్గలేదురా. ఏ నువ్వు వచ్చి పడతావా ఏంటి రోజును? అతి వినయం దూర్త లక్షణం అన్నారు పెద్దలు. అరే ఎందుకు వచ్చారో అసలు విషయం చెప్పండి. కొంపతీసి కొబ్బరి చిప్పల కోసం వచ్చారేంట్రా? మాకే సరిపోవడం లేదు, రోజు కొబ్బరి బచ్చలు లేకుండా ముద్ద దిగదు నాకు.
నీ కొబ్బరి చెప్ప.
మామ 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 నువ్వు ఆగరా బాబు. పంతులు గారు దానికోసం కాదండి, చవితి పూజలు ఉన్నాయి కదా, ఈ మూడు రోజులు మండపంలో పూజలు చేస్తారేమో అని వచ్చామండి.
నేను అందుకనే చెప్పానురా, ఈ నవరాత్రులు నాకు అస్సలు ఖాళీ ఉండదు. తొమ్మిది రోజులు పోయిన తర్వాత రండి, అప్పుడు చూస్తానులే.
ఓర్ని పండగ అయిపోయి వస్తావా? అప్పుడే వచ్చి ఏం చేస్తావురా నీ తద్దినం?
ఒరే ఈ సలివిడి ముద్దగాడు ఏదో చెప్తున్నారా, నాకు సరిగా వినబట్టం లేదు, ఏమిట్రా అంటున్నా?
ఏమి లేదండి, పండగ అయిపోయికి వస్తే ఏం ఉపయోగం అని అంటున్నాడు అంతేనండి. ఒక్కసారి ఆలోచించండి మా గురించి.
ఒరే నా బుర్ర తినేయకండ్రా, ఈ మూడు ఊర్లకి ఏకైక పురోహితుండ్రా. అన్ని పెద్ద పెద్ద పందులు నేనే చూసుకోవాలి, నాకు తీరిక లేదురా, అర్థం చేసుకోండి. ఇక మీరు వెళ్ళిపోండిరా.
ఓయమ్మో, మీరు అలా అనకండి బాబు, మీ మీదే ఆశలన్నీ పెట్టుకుని వచ్చాం, మీకు ఏమీ లోటు లేకుండా చూసుకుంటామండి. ఒకసారి చూడండి బాబు.
ఏహే నువ్వు ఆగు. చూడండి పంతులు గారు, డబ్బులు ఇస్తాం, ఊరికనే రావసరం లేదు, కొంచెం ఆలోచించండి ఒకసారి.
ఒరే ఏం మాట్లాడుతున్నావురా? ఈ సుంటాచారిని డబ్బు పెట్టి కొనగలను అనుకుంటున్నావా? <laughs> వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి.
<laughs> అలాగా ఏండి, మీ అమ్మాయి వేదవతి, అదే బంగారు రంగులో మెరిసిపోతుంటదే బొప్పాయి పండులాగా, మీ అమ్మాయి మా క్లాసేనండి. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి.
ఓరి వెదవా, బ్లాక్మెయిల్ చేస్తున్నావా ఏంట్రా? ఒరే నా వేదవల్లి నిప్పురా నిప్పు.
పొయ్యి మీద పప్పు ఏం కాదు, అదే మీ బల్లిని, సారీ మీ వల్లిని మా బల్లిగడు ఎప్పుడో గోకేశాడు. రాత్రి ఒంటి గంట దాకా చాటింగ్లు, ఇకయికలు, పక్కపక్కలు, అబ్బో కథ వేరేగా ఉందిలేండి.
ఒరే కోడి జుత్తు, ఎంత పని చేస్తావురా తింగరి వెదవా. అమ్మో నా వేదవల్లి.
<laughs> అది వేదవల్లేటండి, పెద్ద కాట్రవల్లి. ముందు మీ అమ్మాయి సెల తీసి చూడండి, బండారం మొత్తం బయటకు వస్తుంది.
ఊరు నాయనో, ఒరే నోటికొచ్చినట్టు మాట్లాడకరా, వాళ్ళ అమ్మాయి ఎవరో నాకు తెలియనే తెలియదు కదరా, నువ్వేట్రా లేనిపోని లింకులన్నీ పెట్టేస్తున్నావు.
ఏహే నువ్వు ఆగరా మామ, ఈయన ఎప్పుడు ఇలాగే మాట్లాడతారా. పోయినసారి కూడా ఐదు వందలు అడ్వాన్స్ తీసుకుని పూజకి రాలేదురా, అందుకే చిన్నగా ఏడిపించాను అంతే.
ఒరే అల్లరి వెదవల్లారా, ముందు మీరు ఇక్కడి నుంచి బయటకు పోండి. ఈ చెంబుతో కొట్టానుకో మీ భూషణం భద్రైపోతుంది. పొండిరా పొండి.
అమ్మ మామ, ఈ నిజంగానే కొట్టినట్టున్నాడు, పద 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 పరిగెత్తు.
ఓడియమ్మ, ఈయనేట్రా సీమశాస్త్రుల మీద పడి రక్కేస్తున్నాడు. <laughs> ముసలోడే గాని మహానుభావుడురా బాబు.
ముందు నువ్వు నోర్మీరా. అరే వాళ్ళింటికే వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళు గెలికితే ఊరుకుంటారా? వాళ్ళు కాబట్టి ఊరుకున్నారు, వేరే వాళ్ళు అనుకో ఈ పాటికి మనం వన్ జీరో ఎయిట్ ఎక్కి కొయ్యి కొయ్యి అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాల్సిన వాళ్ళరా.
ఒరే మామ, ఈ పక్క సందులో భట్టాచార్య అని చెప్పి ఒక పెద్ద పురోహితుడు ఉన్నారా, ఆయన దగ్గరికి వెళ్దామా పోనీ?
సరేలే అలాగే వెళ్దాం, కానీ ఒక్క మాట, నువ్వు అక్కడ నోరెప్పడానికి వీలేదు, అన్నీ నేనే మాట్లాడుకుంటాను. ఒరే తేడాలు వచ్చాయనుకో అసలే మంచోడు కాదురా, కోపదార మనిషి అతను.
<laughs> అరే శాస్త్రి నువ్వు కొట్రా బి ట్వెల్వ్. <clears throat> తడికి తడికి తడిక, ఏ తడికి తడికి తడిక, నువ్వు తెలిసినావు దిలికి కిటిక. తడికి తడికి తడిక, ఏ తడికి తడికి తడిక, నువ్వు తెలిసినావు కిలికి కిటిక.
అరే మామ, కరెక్ట్ అడ్రస్కి వచ్చావా? ఈయనేట్రా బ్రాహ్మణులా లేడు, తడికి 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 అని చెప్పి ఏదో పాట కంపోజ్ చేస్తున్నాడు రా.
ఒరే నువ్వు నోరుమే, నీకు ముందే చెప్పానా, ఆయన సినిమా పంతులురా, అప్పుడప్పుడు అలా ప్రాక్టీస్ చేస్తా ఉంటాడు. నువ్వేం గెలక్కరా బాబు ఆయన్ని, నేను చూసుకుంటాను కదా. పంతులు గారు, పంతులు గారు.
ఏ తడికి తడికి తడిక, ఏ తడికి తడికి తడిక, నువ్వు తెలిసినావు దిలికి కిటిక. వస్తున్నా వస్తున్నా. ఎవర్రా? <laughs> ఒరే బుడంకాయలు, ఎవర్రా మీరు? ఏం కావాలరా?
<laughs> మేము రాసిన పాటకి మీరు ట్యూన్ కట్టి పాట అల్లాలి.
<laughs> ఒరే నువ్వు నోరు మీరా, వీళ్ళతో కూడా తనులు తినిపించినట్టు ఉన్నావు, కొంచెం ఆగరా. పంతులు గారు అది కాదండి, చవితి పూజలు ఉన్నాయి కదా, ఈ మూడు రోజులు మీరు వచ్చి పూజా కార్యక్రమం జరిపిస్తారని వచ్చామండి.
<laughs> ఇందులో ఏముందిరా, పూజలు చేయడానికి కదా నేనుంది. <laughs> ఉదయాన్నే కారు పంపించేయండి రా ఇంటికి, టైంకి వచ్చేస్తాను పందిరి దగ్గరికి.
ఓ నాయనో కాదా, అంత బడ్జెట్ మాకు లేదండి. కావలిస్తే ఇదిగో మా వాడు సైకిల్ మీద రోజు మీకు అప్ అండ్ డౌన్ చేయిస్తాడు.
ఒరే ఎదవా, ఆయన కానీ నా సైకిల్ ఎక్కడనుకో నా రెండు రిమ్ములు బెండ్ అయిపోతారా, నరాలు కట్ అయిపోయేటి నీకు.
ఏమిట్రా మాట్లాడుతున్నారు? ఈ మరచెంబు పెట్టి కొట్టాననుకో తలకాయలు టెంకాయలు పగిలిపోతాయి. ఒరే పట్టుకోండి రా వీళ్ళని, రెండు రాగాలు వదిలానంటే దెబ్బకి కపాల మోక్షం కలుగుతుంది. పట్టుకోండి.
ఓయమ్మో పద మామ పద పద, మళ్ళీ పాట అందుకుంటాడంట, పద, చెవులోంచి రక్తాలు వచ్చేయగలవు.
ఓయమ్మో వీళ్ళేంటారు ఎలాగున్నారు, ఎంటబడి మరీ తంతున్నారు. <laughs> అయినా మందే తప్పురా, ఇలా కడుపు నిండిన దగ్గరికి వెళ్తే ఇలానే మాట్లాడతారు. పాపం రా, నిరుపేదలైన బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళకి ఎవరూ అవకాశం ఇవ్వరు మామ. <laughs> ఒక్కసారి అలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చామనుకో మనకి సగానికి సగం రేటు తగ్గుతారు, అలాగే వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత ఆదాయం వస్తుందిరా. ఒక్కసారి ఆలోచించరా మామ.
అరే మామ ముందు ఆ మెసేజ్ ఇచ్చిన ఆఫీసి పరిగెత్తరా, ఆ Sima sasthri కనబడుకుని పరిగెడుతున్నాడు, పరిగెట్టి పరిగెట్టా.